నా పేరు రవికుమార్ గంటి, అనకాపల్లి. నేను గర్వంగా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్కి మిమ్మల్ని ఆహ్వానించింది, I travel with Janasena party. ఒక అత్యుత్తమైన ఆశయాలతో, చాలా విలువలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న విధి విధానాలు నచ్చి ఆయనతో జీవితాంతం పొలిటికల్ జర్నీ చేయాలని, ఆయన ఆశయాలకు నేను కూడా ఏదో విధంగా సహాయపడాలని, ఒక కామన్ మ్యాన్గా ఇప్పుడున్న పరిస్థితుల్లోని ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్ని ఏ విధంగా ఆయన దగ్గర తీసుకువెళ్ళాలో తీసుకువెళ్ళి ఆయన విజయానికి నేను సహాయపడతానని, ఉపయోగపడతానని ఒక నమ్మకంతో ఈ పార్టీలో నేను ఇరవై నాలుగో తారీఖున నాగబాబు సమక్షంలో జాయిన్ అయ్యాను. నిజంగా చాలా నమ్మకంతో, చాలా ఆనందంగా, గర్వపడుతూ I'm travel with Pawan Kalyan గారు. ఈరోజు పాలిటిక్స్ ఎలా జరుగుతున్నాయి? క్యాషు, క్యాస్ట్, ఈ రెండు పాలిటిక్స్ నడుపుతున్నాయి. పవన్ కళ్యాణ్ రాక్తో క్యారెక్టర్, పాలిటిక్స్లో క్యారెక్టర్ అవసరము అని ఒక ఉన్నతమైన ఆశయంతో పాలిటిక్స్ స్టార్ట్ చేశారు ఆయన. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన ఒక వారధి అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఈ ఎలక్షన్స్ ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశము, బీజేపీ ఈ కూటమి విజయం ఎంతగానో అవసరం. ఆ అవసరానికి మాలాంటి సామాన్యుడు, నాలాంటి సామాన్యుడు, I'm absolutely I'm a common man, నాలాంటి సామాన్యుడు ఖచ్చితంగా ఈ ఆవశ్యకతను ఆంధ్రప్రదేశ్ అందరికీ వివరించి జనసేనని, తెలుగుదేశాన్ని, బీజేపీ కూటమిని విజయం వైపు నడిపించాలి. ఒకవేళ మనం ఇందులో భాగం కాకపోతే ఎప్పటికీ భాగం కాలేం. మన అభివృద్ధి చాలా దూరం ఉంటుంది. సంక్షేమం కావాలి, ఆ సంక్షేమం అభివృద్ధితోనే కావాలి. ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధి, ఇది పవన్ కళ్యాణ్ గారి నినాదం. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎక్స్పీరియన్స్, మోదీ లాంటి అత్యున్నతమైన విలువలు గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తోడు ఉండడం, we are very happy to say we are with Pawan Kalyan గారు.
ఆయనతో జర్నీ చేయడం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇది నిజంగా చాలా ఇష్టంతో చాలా ఆనందంగా చెప్పగలుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి తీరుతామని నా వంతు ప్రయత్నంగా ఆయనకి అనకాపల్లి రామకృష్ణ గారిని, పంచకర్ల రమేష్ బాబు గారిని, వంశీకృష్ణ యాదవ్ గారిని, సుందరపు విజయ్ కుమార్ గారిని, నా వంతు లోకమాది గారిని, నాకున్న కాంటాక్ట్స్ని, నాకున్న స్నేహితుల్ని, నాకున్న కమ్యూనిటీని అందరినీ మొబిలైజ్ చేసుకుని వాళ్ళ విజయానికి నేను ఉపయోగపడతానని, కృషి చేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరి ముందు చెప్తున్నాను.